రాష్ట్రంలో మద్యం సిండికేట్ల చీకటి వ్యవహారాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సిండికేట్లు వారితో సంబంధం ఉన్న అందరి అసలు కథలు రోజుకొకటి వెలుగు చూస్తున్నాయి. కరీంనగర్ జిల్లాలో సంచలనం సృష్టించిన ఏసీబీ దాడులు రాష్ట్ర వ్యాప్తంగా డొంక కదిలించాయి. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం దాకా మద్యం దందా బినామీల పేరుతో ఎలా నడుస్తుందో చూస్తే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. కరీంనగర్ జిల్లాలో 315 మద్యం దుకాణాలు ఉన్నాయి. మొత్తం దుకాణాల్ని కేవలం 10-15 మందే శాసిస్తున్నారు. ఒక్కొక్కరికి 5 నుంచి 10 వైన్స్ దుకాణాలు ఉన్నాయి. కానీ బయటకు కనిపించేది వేరు. దుకాణం యజమానులు అసలు వ్యవహారాలు చూస్తే చాలామంది తెల్ల కార్డు ఉన్నవారే కావడం దందా ఎలా నడుస్తుందో తెలియచేస్తుంది. మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామానికి చెందిన రాజు బ్యాటరీ దుకాణంలో పనిచేస్తున్నాడు. గ్రామంలో ఇతడికి తెల్ల కార్డు కూడా ఉంది. 2010లో జరిగిన మద్యం దుకాణాల వేలంపాటలో పాల్గొన్నాడు. 16వ డివిజన్లో వైన్స్ దుకాణం ఏర్పాటుకు 93 లక్షల రూపాయలు చెల్లించి దక్కించుకున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమైందని సదరు వ్యక్తిని అడిగితే సమాధానం ఇలా ఉంది.
షాప్ ఏమో నా పేరు మీదనే ఉంది అది. కాకపోతే మా సార్ దగ్గర ఉంటుండే కాబట్టి నేను అది వైట్ కార్డు ఉంది. ఏ మేమే నడుపుతాం, మా సార్ వాళ్ళు ఏమో సారు వాళ్ళు నడుపుతారు అని అంటున్నారు.
ఇలాంటి ఉదాహరణలు కరీంనగర్ జిల్లాలో కోకొల్లలు. ఎక్సైజ్ అధికారుల అవినీతి బాగోతం మొదట బయటపడింది కరీంనగర్లోనే. మద్యం దుకాణాల నుంచి నెలవారీ మామూళ్లు తీసుకుని వెళ్తున్న ఇద్దరు సీఐలు, ఓ ఎస్ఐని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వీరి నుంచి 4 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా దాడులు నిర్వహించగా పెద్ద మొత్తంలో ఎక్సైజ్ అధికారుల అక్రమాలు వెలుగు చూశాయి. ఇక ఖమ్మం జిల్లాలోనూ పెద్ద కథే నడుస్తోంది. మద్యం సిండికేట్లపై గతేడాది డిసెంబర్ 16, 17 తేదీల్లో ఖమ్మం జిల్లాలో పలు చోట్ల దాడులు చేసిన ఏసీబీ అధికారులు కీలక పత్రాలు, కంప్యూటర్లు స్వాధీనం చేసుకున్నారు. సమాచారం మొత్తం క్రోడీకరించి అక్రమాలను నిర్ధారించుకున్న అధికారులు ఖమ్మం, వరంగల్ జిల్లా మద్యం వ్యాపారి నున్న రమణను ఫిబ్రవరి 2న అరెస్టు చేశారు. రిమాండ్ రిపోర్టులో ఏకంగా ఎక్సైజ్ మంత్రి పేరు బయటకు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. మద్యం వ్యాపారులు దుకాణాలు దక్కించుకోవడానికి పలు అక్రమాలకు తెగబడ్డారు. అమాయకులను, నిరక్షరాస్యులను మోసం చేసి వారి పేరు మీద దుకాణాలు దక్కించుకున్నారు. ఖమ్మం జిల్లాలో మొత్తం 153 మద్యం దుకాణాలు ఉండగా 74 మంది యజమానులకు తెల్ల రేషన్ కార్డులున్నాయి. నిరుపేదలకిచ్చే అంత్యోదయ అన్నయోజన కార్డులు నలుగురికి ఉన్నాయి. గుంటూరు, కృష్ణా, నల్గొండ, హైదరాబాద్, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన వ్యాపారుల పేరిట దుకాణాలున్న లైసెన్సుదారులు ఎక్కడా కనిపించడం లేదు. ఒక్క రమణకే 80కి పైగా బినామీ షాపులున్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు.
బ్రాందీ షాపు సీతారాంపురంలో పెట్టుకున్నాం. సునీత ప్రకారం నా కార్డు, భూమి, తర్వాత పాస్ పుస్తకాలు మొత్తం పెట్టుకొని చేసుకున్నాం.
ప్రభుత్వ రికార్డుల్లో నిరుపేదలుగా తెల్ల రేషన్ కార్డులు పొంది కోట్ల రూపాయలు వెచ్చించి మద్యం దుకాణాలు సొంతం చేసుకున్న ఉదంతాలు మెతుకు సీమలోనూ వెలుగు చూశాయి. ఏసీబీ, IT శాఖ పూర్తి స్థాయిలో విచారణ జరిపితే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మద్యం దుకాణాలు కలిగి ఉన్న తెల్ల రేషన్ కార్డుదారులపై దర్యాప్తు చేయాలన్న హైకోర్టు ఆదేశాలతో మద్యం బినామీల గుండెల్లో అలజడి మొదలయ్యింది. మెదక్ జిల్లాలో 4 మద్యం సిండికేట్ల హవా నడుస్తోంది. ప్రధానంగా జోగిపేట కేంద్రంగా ఈ తంతు సాగుతోంది. ఇప్పటికే జిల్లాకు చెందిన సురేందర్ గౌడ్ను ఏసీబీ అదుపులోకి తీసుకుని విచారించి వదిలిపెట్టింది. ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న ఓ నేతకు సురేందర్ బినామీ అనే ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు సురేందర్ హైదరాబాద్ లిక్కర్ కింగ్ బాలరాజు గౌడ్కు అత్యంత సన్నిహితుడనే పేరుంది. గతంలో ఏసీబీ జిల్లాలో తనిఖీలు చేసిన సిండికేట్లకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయితే దాడుల సమాచారాన్ని ముందుగానే వెలువరించారనే అభియోగంతో ఏసీబీ సంగారెడ్డి సీఐ సోమనారాయణ సింగ్ను ఇటీవలే అరెస్టు చేసింది. జోగిపేట పట్టణంలో 4 మద్యం దుకాణాలుండగా వారిలో ముగ్గురు తెల్ల రేషన్ కార్డుదారులే. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదంతాలు. కంటికి కనిపిస్తున్న అక్రమ దందా అసలు గుట్టు సాధ్యమైనంత త్వరగా తేల్చేయాల్సిన అవసరం ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 207 మద్యం దుకాణాలకు 2010 జూన్లో వేలంపాట జరిగింది. ఇందులో ఆదిలాబాద్ సర్కిల్ పరిధిలో 80 దుకాణాలు కాగా మంచిర్యాల సర్కిల్లో 127 దుకాణాలకు వేలం జరిగింది. జిల్లాలో మద్యం విక్రయాల్లో ఆది నుంచి రాజకీయ నేతల పాత్ర ఉంది. నిరుపేదలైన బినామీ పేరిట లక్షలు విలువ చేసే మద్యం దుకాణాలు దక్కించుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 70 వరకు నిరుపేదల పేరిట ఉన్న మద్యం దుకాణాల్లో లాభం పొందుతున్నదంతా మద్యం దళారీలే.
వైన్స్ వాళ్ళ పేరు మీద
నా పేరు మీద వచ్చింది వాళ్ళు.
మీకు ఏమైనా?
నేను సంవత్సరం అవుతుంది అంత.
అట్లా కాదు, వైన్స్ మీ పేరు మీద శాంక్షన్ అయింది.
పోయిన సంవత్సరమే.
పోయిన సంవత్సరం.
మద్యం దందాలో అక్రమాలపై పూర్తి విచారణ జరుగుతోంది. తెల్ల రేషన్ కార్డుదారులు ఇంకెంతమంది ఉన్నారో త్వరలోనే తేలనుంది. అసలు యజమానుల బండారం అప్పుడే బయటపడుతుంది.